Karkataka Rasi. Karkataka rasi వారికి ఎలా ఉందండి ఈరోజు?
ఈ karkataka rasi వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. తర్వాత ఆలోచనలు చాలా అధికంగా ఉన్నప్పటికీ కూడా చక్కగా ఆలోచించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా చాలా తార్కికంగా ఆలోచించి తర్కంతో ఎలాంటి సమస్యనైనా మీరు సొల్యూషన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి అవతల వాళ్ళ యొక్క మనసుని గెలవడానికి మీరు ప్రయత్నం చేస్తారు. దాంతోపాటుగా మీ యొక్క ఆరోగ్య శ్రద్ధ ఒకటి మీకు అవసరమవుతుంది.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల మీద కొంత డిస్ట్రాక్షన్స్ రావడం, దాని మీద శ్రద్ధ వహించకపోవడం, దానివల్ల ఆశించిన స్థాయిలో లేకపోవడం ఫలితాలు ఉంటాయి. కనుక వీలైనంత వరకు అలాంటి వాటిని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. కాన్సన్ట్రేషన్ పెంచుకునే విధంగా ప్రయత్నం చేయాలి. చదువు మీద శ్రద్ధతో పాటుగా ఏదైనా విషయాన్ని చదివిన దాన్ని మళ్ళీ రాయడానికి ప్రయత్నం చేయడం బట్టి ఆ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కనుక ఆ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం ఒకటి చెయ్యాలి.
Kanya Rasi. Kanya Rasi వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. ఆగుతూ వచ్చిన పనులు అవుతాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రుల సహకారం బాగుంటుంది. దూర ప్రదేశాల నుంచి వ్యక్తుల యొక్క సహకారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉండే వ్యక్తుల యొక్క అనుకూలతలు మీకు లభిస్తాయి. వారి యొక్క సహకారంతో మీరు ఉన్నత స్థాయి వ్యక్తులతో కానీ లేకపోతే ఈ వ్యాపార రంగంలో ఉండే వ్యక్తుల యొక్క సహకారంతో కానీ అనుకున్న పనులు అనుకున్నట్టుగా నిర్వర్తించుకోవడానికి ప్రయత్నాలని అధికంగా చేస్తారు.